కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అమీర్పేట్లోని గురుద్వార్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ధర్మ పరిరక్షణకై పసి వయసులోనే ప్రాణాలను బలిదానం చేసిన సిక్కుల పదవ గురువు గురు గోవింద్ సింగ్ కుమారులైన జొరావర్ సింగ్, ఫతేహ్ సింగ్లను ఈ సందర్భంగా కేంద్ర మంత్రి గుర్తు చేసుకున్నారు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.